అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. ఇవాళ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, తనయుడు IT శాఖ మంత్రి నారా లోకేష్ గారు సింగపూర్ వెళ్తా ఉన్నారు. గతంలో సింగపూర్ ప్రభుత్వంతో ఆంధ్రప్రదేశ్ సిఆర్డిఏ కుదుర్చుకున్నటువంటి ఒప్పందాలు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత రద్దు చేశారు. సింగపూర్ ప్రభుత్వం మీద అనేకమైనటువంటి ఆరోపణలు చేశారు. నేషనల్ మీడియాలో కూడా కథనాలు వచ్చేలా చేశారు. అప్పుడు ఇక సింగపూర్ ప్రభుత్వం కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వైపు చూడటం మానేసింది. ఇప్పుడు సింగపూర్ ప్రభుత్వంతో మళ్ళీ సంబంధాలు కొనసాగించాలి, అక్కడ అధికారులతోటి, అక్కడ మంత్రులతోటి, అక్కడ ప్రభుత్వంతో మాట్లాడాలి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు వెళుతున్నారు. అయితే చంద్రబాబు నాయుడు గారు సింగపూర్ పర్యటన వైసీపీ వివాదంగా మారుస్తూ ఉంది. డబ్బులు దోచుకున్నారు, దాచుకోవటానికే సింగపూర్ వెళ్తున్నారు అంటే మాట్లాడే ప్రయత్నం చేస్తుంది. అవినీతి కోసమే సింగపూర్ ప్రభుత్వంతో ఒప్పందాలు అనేటువంటి మాటలు కూడా మాట్లాడే ప్రయత్నం వైసీపీ చేస్తూ ఉంది. దీంట్లో ఉన్నటువంటి నిజ నిజాలని మనం పరిశీలించే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు Chandu Srinivas గారు. సార్ నమస్కారం సార్.
నమస్కారం
సార్, చంద్రబాబు నాయుడు గారి సింగపూర్ పర్యటన వైసీపీ వివాదంగా మారుస్తూ ఉంది. అవినీతి కోసమే చంద్రబాబు నాయుడు గారు సింగపూర్ పోతున్నారని మాట్లాడుతూ ఉంది. ఇవాళ వాళ్ళ పేపర్ బ్యానర్ ఐటమ్ కూడా అదే. ఎలా చూడాలి?
ఇప్పుడు 5 సంవత్సరాలు ఏం చేసినట్టు? వీళ్ళు సంవత్సరంన్నరకు అభివృద్ధి చేసేసరికి అసలు అప్పులమయమైపోయిన ఆంధ్రప్రదేశ్ని 10 లక్షల కోట్లు అప్పులో ఉంటే ఎట్టో చోట పాపం ఇబ్బందులు పడి 1 తారీఖు కల్లా పెంచిన పెన్షన్లు ఇస్తున్నారు, ఉద్యోగులకు జీతాలు ఇస్తున్నారు, జాబ్ క్యాలెండర్ ఉంది, రోడ్లు బాగున్నాయి, పోలవరం పూర్తయ్యే అవకాశం కనపడుతుంది, అమరావతి జరుగుతుంది, 24 అవర్స్ వర్క్ జరుగుతుంది. ఎక్కడో చోట అప్పు సొప్పు తీసుకొచ్చి రాష్ట్రానికి గాడిలో పెట్టి ఈ సమయంలో ఎక్కడ డబ్బులు వస్తున్నాయి అని చెప్పి సింగపూర్లో దాచిపెట్టుకుంటారు. మీరు లిక్కర్ స్కామ్లో మీరే ఉన్నారు, పెద్ద స్కామ్ 3,000 కోట్లు అంటున్నారు, ఇసుక స్కాము, మైనింగ్ స్కామ్ అన్నీ కాదు. ఎవరున్నారు నాయకులు జైలు నిండా చెప్పండి? జైలు నిండా వైసీపీ నాయకులు ఉన్నారు, ఎవరున్నారు సార్?
అవును, వైసీపీ నాయకులు ఉన్నారు.
మరి 5 సంవత్సరాల ఆరోపణలన్నీ ఎవరి మీద ఉన్నాయి? వైసీపీ వాళ్ళ మీద, ఎవరి మీద ఉన్నాయా? కాబట్టి మీరు ఏదో వాళ్ళు సింగపూర్ వెళ్ళినంత మాత్రాన సింగపూర్ దేనికోసం? పెట్టుబడుల కోసం వెళ్తున్నారు, తప్పే ఉంది ఈరోజు.
నిజానికి సార్, ప్రపంచంలో సింగపూర్కున్న గొప్పతనం కూడా పెట్టుబడుల స్వర్గధామం అని చెప్పేసి, ట్రేడింగ్ స్వర్గధామం అని చెప్పి దానికి ఉన్న పేరు కదా.
అవును, ఈరోజు నైట్ వెళ్తున్నారు సార్. ఆ దిశగా ముందు అప్రిషియేట్ చేయాల్సింది పోయి 4.5 దశాబ్దాల అనుభవం చంద్రబాబు నాయుడు గారిది. మరి పెట్టుబడులు రావాలని కోరుకుని మీరు మీ 5 సంవత్సరాలు మరి పెట్టుబడులు ఎందుకు రాలా? వైసీపీ హయాంలో వాళ్ళు భయపెడుతురు, వాళ్ళే రాష్ట్రాల సరిహద్దులు దాటి పారిపోతురు. మరి 3 రాజధానులు ఎక్కడా లేకుండా పోయింది. కాబట్టి ఇప్పుడు ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఉన్న ఆలోచన రీత్యా ఆయన అనుభవం కావాలి రాష్ట్రానికి. ఆ దిశగా ఎప్పుడు లేని ఆశలు ఆంధ్రప్రదేశ్లో కనపడుతున్నాయి. ఈ పూర్తి అవుతుంది రాజధాని అనేది, పోలవరం పూర్తి అవుతుంది అనే ఆశ కనపడుతుంది. కాబట్టి వాళ్ళని పరిచయనీయాలి. అంతేగాని ఈ 1 ఇయర్లోపు అప్పులమయమైపోయిన ఆంధ్రప్రదేశ్ 2.5 లక్షల కోట్లు 2014లో ఆయన దిగేటప్పుడు 19లో మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇంకో 8 లక్షల కోట్లు 10 లక్షల కోట్లు అప్పు ఉంది. మరి ఎందుకు అప్పు అయిపోయింది? నువ్వు అంత సమర్థవంతంగా సంక్షేమ అభివృద్ధి కరెక్ట్గా రెండు కళ్ళతో చూస్తే సంక్షేమ అభివృద్ధి మర్చిపోయావు కాబట్టి ఆ డబ్బులన్నీ మీ వైసీపీ చేతులు జేబులో వెళ్ళినాయి అనేది ఆరోపణలు. హైకోర్టుకి వెళ్ళి సుప్రీంకోర్టుకి వెళ్ళినా ఇప్పుడు ఎందుకు ఎంపీ మిథున్ రెడ్డి అరెస్ట్ అయ్యాడు, ఎందుకు చెవిరెడ్డి అరెస్ట్ అయ్యాడు, ఎందుకు అవినాష్ రెడ్డి మీద ఆరోపణలు, లేకపోతే కాకాని గోవర్ధన్ రెడ్డి, విజయసాయి రెడ్డి ఎందుకు అప్రూవల్గా మారారు?
ఎందుకు కాకినాడ గోవర్ధన్ రెడ్డి అరెస్ట్? కాకాని గోవర్ధన్.
ఇవన్నీ ఏంది, ఎవరు అయిపోయింది? ఇప్పుడు దెయ్యాల వేదాలు వల్లించినట్టుగా మాట్లాడకూడదు సార్. ఇప్పుడు మీరు ఎక్కడి నుంచి దుబాయ్ వెళ్ళి, సింగపూర్ వెళ్ళి, ఈ లెక్కర్ స్కామ్లో డబ్బులు ఎక్కడికి వెళ్ళి, ఎక్కడ పార్టీ ఫండ్ ఖర్చు పెట్టారు, చాలా హైకోర్టులో ఎన్ని సాక్ష్యాలు ఉన్నాయి. అంటే అప్పుడు మనం మాట్లాడకూడదు. కాబట్టి మీరు ఏదో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ టీం అంతా కూడా చంద్రబాబు నాయుడిని లోకేష్ని ఆరోపించినంత మాత్రాన వాళ్ళకేం ఫరక్ పడదు. ప్రభుత్వం ఉండాల్సింది ఇంకో 3.5 సంవత్సరాలు ఉంది, మీరు ఓపిక పట్టాల్సిందే కావాలంటే.
అవును.
ఇప్పుడు ఈ లోపు పోయి రాష్ట్రపతి
ఏ సార్ కళ్ళు మూసుకుని కళ్ళు తెరిస్తే 3 సంవత్సరాలు అయిపోతే అధికారం మందే అంటాడు జగన్మోహన్ రెడ్డి.
సార్ ఫస్ట్ మంత్లో ఈవీఎంలు ట్యాంపరింగ్ అన్నారు సార్ కార్తీక్ గారు, మీకు తెలియదు కాదు.
అవును.
రెండో మంత్ నుంచి కళ్ళు మూసుకుని తెరిస్తే వస్తుందన్నారు. మూడో నెలలో మళ్ళీ ఢిల్లీ వెళ్ళి రాష్ట్రపతి పాలన అన్నారు. ఇప్పుడు 4 ఇప్పుడు ఏందని ఇది అసలు ఇంత అప్రజాస్వామిక ప్రభుత్వం ఇంకెక్కడ చూడలేదు అంటున్నారు. మరి ఇక్కడ ఏంటి ఇలా గోడు వినేవాళ్ళు ఎవరున్నారు, సెంటర్లో ఉన్నారంటే లేదు, అంతే కదండి. కాబట్టి ఇక్కడ ఏంటంటే మీరు చెప్పిన, మీరు ఆంధ్రప్రదేశ్ ప్రజల పట్ల చూపించిన ఇది రిపీట్ అవుతూ ఉంది ఇప్పుడు. ఎందుకంటే అభివృద్ధి ఆమె దూరంలో ఉండిపోయింది, ఇప్పుడు అభివృద్ధికి ఆశ కలుగుతుంది. కానీ ప్రజలు మీరు చెప్తే వినే పరిస్థితిలో లేరు. మీకు ఎందుకు 11 సీట్లు పరిమితం అయ్యారనే ఆలోచన ప్రజల దగ్గరికి వెళ్ళి ఎందుకు ఓడిపోయావు ఎందుకు అనేది ఇంతవరకు వాళ్ళు లేదు ఆత్మపరిశీలన చేసుకోవటం. కాబట్టి వాళ్ళకి అవకాశాలు ఏం కనపట్ల. 151 నుంచి మధ్యలో 5 వెళ్ళిపోయింది సార్, 11 మిగిలింది. ఈ 11లో కూడా ఎంతమంది ఉంటారో లేని తెలియని పరిస్థితిలో ఆ పార్టీ ఉంటే వాళ్ళు ఏం చెప్పినా వినే పరిస్థితిలో జనాలు లేరు.
సార్ ఇక్కడే పవన్ కళ్యాణ్ గారి మాట కూడా ఒకటి గుర్తు చేయాలి. పవన్ కళ్యాణ్ గారు ఈ మధ్య మాట్లాడే మాట ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు ఎవరితో నేషనల్గా ఇంటర్నేషనల్గా మాట్లాడినా ఒక ప్రశ్న ఎదురవుతుంది. మీరు మిమ్మల్ని చూసి మేము వస్తాం ఓకే, కానీ 2029లో మళ్ళీ వైసీపీ వస్తే మనం కొట్టి పారదోలిద్ది కదా అని అడుగుతున్నారు. నేనున్నాను, వైసీపీని రానివ్వను, 2029లో కూడా మా ప్రభుత్వమే వస్తుంది, నేనున్నంతకాలం వైసీపీ ఇక్కడ అధికార గడప కూడా తొక్కలేదు అని మాట్లాడారు. దాన్ని ఎలా చూడాలి?
100% పవన్ కళ్యాణ్ చెప్పింది కరెక్ట్ అవుతుంది. పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఉన్నంత వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఏక ముఖ్యమంత్రి కాడు, అధికారంలో వచ్చే ప్రసక్తి లేదు. ఆ రోజు చెప్పి చేశాడు, ఇప్పుడు చెప్తున్నాడు. మీరు రఫా రఫా గొంతులు కుత్తుకులు కోస్తూ ఉంటే ఇది సినిమాలు కాదురా బాబు, అట్లా మాట్లాడితే రౌడీ షీట్ ఓపెన్ చేసి లోపలేస్తామని చెప్పారు. ఆ దిశగానే ముందు వెళ్తున్నాయి. కాబట్టి ఇదివరకు మాట్లాడాలంటే ఇష్టం వచ్చినట్టు సోషల్ మీడియా ఉంది కానీ మాట్లాడేవాళ్ళు. సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఇప్పుడు లేదు. ఆ అబ్యూజింగ్ యాక్ట్ కూడా బలంగా తీసుకొస్తున్నారు. లోపల వేసేసి రౌడీ షీట్ ఓపెన్ చేసేటివే. ఇష్టం వచ్చినట్టు మాట్లాడటానికి, ఇతరుల మనోభావాలు దెబ్బతింటానికి వ్యక్తిగత అన్నం చేయడం కరెక్ట్ కాదు కదండి, చేయకూడదు కదా.
ఆ వ్యక్తిగత దానం చేయకూడదు కూడా కదా.
ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి ఎన్నో విమర్శించం.
మనం కూడా ఎన్ని వీడియోలు చేస్తుంటాం సార్, ఏ రోజు ఏ వ్యక్తిని కూడా మనం చూడనలేం.
మనం చేసాం కదా. అదే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చెప్పేది ఏంది? మేము విడిపోదాం అనుకుంటే మీ కలలుగానే మిగిలిపోతాయి. మేము ఒక 15 సంవత్సరాలు కలిసే ఉంటాం, మాకు ఎటువంటి ఇది లేదు, మేము చాలా జాగ్రత్తగా మా మోదీ గారి ఆశీస్సులు మాకున్నాయి. మేము చంద్రబాబు నాయుడు గారు, లోకేష్, పవన్ కళ్యాణ్, పురంధేశ్వరి గారు కావచ్చు, కూటమి ధర్మం ప్రకారం ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకునే దానిలో ఉంటాం తప్పితే మేము విడిపోము. ఆ కలలో మీరు ఆలోచనలు ఏమి కూడా జరగవు, నేను ఉన్నంత వరకు నువ్వు రావు అంటున్నాడు ఆయన. ఎవరిని? జగన్మోహన్ రెడ్డి గారిని. సాక్షాత్తు డిప్యూటీ సీఎం అంటున్నాడంటే ఎంత ఖర్చు ఉండాలా, అంతే కదండి. కాబట్టి వాళ్ళకి వచ్చే అవకాశాలు ఏం కనపట్ల.
ఇప్పుడు టెక్నికల్గా చూసినప్పుడు జనసేన 21 స్థానాలతో ఉంటే వైసీపీ 11 స్థానాలతో ఉంది కదా సార్. సార్ ఇంకొక మాట కూడా, గతంలో అమరావతి సిఆర్డిఏ సింగపూర్ ప్రభుత్వం కంపార్టీయంతో అమరావతి డిజైన్, పెట్టుబడులు, తర్వాత ప్రత్యేకించి కొత్త పెట్టుబడుల ఆకర్షణ, వీటి మీద ఒప్పందాలు చేసుకుంది. ఇప్పుడు మళ్ళీ అవి కంటిన్యూ అయ్యే అవకాశం ఉంటుందా? ఈ పర్యటన ద్వారా అది విజయవంతం అయ్యే అవకాశం ఉంటుందా అంటే?
సింగపూర్కి అమరావతికి కన్సాలిడేటియమో ఏదో అన్నారు, కన్సాలిడేటియం వాళ్ళిద్దరి మధ్య ఒప్పందం ప్రకారం మీరు అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో ఈ కొద్దిగా ఇబ్బంది పడ్డారు.
అవును అవును, ఆ ఒప్పందాలన్నీ రద్దు చేసుకున్నారు.
అవన్నీ కూడా అగ్రిమెంట్స్ అవన్నీ కూడా రద్దు అయిపోయినాయి. రద్దు అయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఈయన వచ్చిన తర్వాత మళ్ళీ అది తుది మెరుగులు దిద్దటానికి, ఆ యొక్క గ్యాప్ వచ్చిందాన్ని ఫుల్ఫిల్ చేయడానికి శతవిధాల ప్రయత్నం చేస్తున్నాడు. అది చంద్రబాబు నాయుడు గారు మాట వింటారు, ఎందుకంటే సింగపూర్ తెలుసు చంద్రబాబు నాయుడు విజనరీ లీడరు, హైదరాబాద్ని ఎంత అభివృద్ధి చేశాడు, దేశ రాజకీయాలు ఎలా శాసించాడు, ఇక్కడ పార్టీకి వాళ్ళన్ని పారామీటర్స్ చూసుకుంటారు కదా సార్ పెట్టుబడి పెట్టేటప్పుడు, ఇలా పార్టీకి మోదీ ఆశీస్సులు ఉన్నాయా లేదా అన్నీ చూసుకుంటారు.
చూసుకుంటారు కదా.
కాబట్టి నో డౌట్ ఎట్ ఆల్ సింగపూర్కి గతంలో జరిగిన ఒప్పందాలు ఏదైతే ఉన్నాయో ఇతను ఆపేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. అవి మళ్ళీ పునరుద్ధరించడానికి చంద్రబాబు నాయుడు గారు శాయశక్తుల ప్రయత్నం చేస్తాడు, 100% సక్సెస్ అవుతాడు అన్నమాట.
Thank you sir.
Thank you.